నమస్తే పెద్దాయన నమస్తే ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదండు ఎక్కడికి చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా వాడిని చూసొద్దాం అలాగా మంచిది వెళ్ళండి వస్తానండి అగండి అగండే లోపలికయ్యా చేతులు ఏంటి ఇవన్నీ జంతికలు చెక్కోడీలు లడ్డూలు ఏంటంటే ఇవి అమ్ముకోవడానికి టూర్ ఇంట్యాక్స్ అనుకులవా మెడికల్ కాలేజ్ వెళ్ళడానండి అధికారు బాబు ఈయన తమ్ముడు ఈ కాలేజీ లో ఓహో ఈయన గారు తమ్ముడు ఈ కాలేజ్ లో అంటే నమ్మాలి మీకు ఎలా కనబడుతున్నాను నేను వెళ్ళను అధికారా

తమ్ముడు డాక్టర్ చదవడం మనకి గర్వంగా ఉండొచ్చు కానీ ఈ పల్లెటూరు తన అన్నయ్యాన్ని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది పైగా వాడి చుట్టూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇలా దూరణించే చూద్దాం మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలనియం అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు ఆ పేపర్ను ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ అప్రూవ్ చేసింది ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం

శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుకున్నాం మిమ్మల్ని లోబాలు రావాలంటే నాకు పళ్ళు లోపలికి వస్తారా బాబు ఒక్క నిమిషం చూసి స్టూడెంట్స్ నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు ఈయన మా అన్నయ్య మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పడుతున్న గేదలు కాసుకుంటూ ఉండేవాడిని ఈయన ముతక బట్టలు చూసా కదా అవమానించారు రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలు నన్ను తల్ల కొట్టు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితాన్ని అంతా బురదలో కలిపారు ఫ్రెండ్స్ నా తల్లిదండ్రులు నేను చూడలేదు అటువంటి నాకు ఒక తల్లై తండ్రి జీ పెద్ద చేసి నాకు జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు మా అన్నయ్య నాకు వేరే దేవుడు లేడు మా అన్నయ్య నాకు దేవుడు నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంగారు అన్నయ్య ఈయనకి లేడు అలా ఉండుంటే ఈయన కూడా ఎందుకు సాధించేవాడు మీ అందరిలాగా సందుబుట్టు వేసుకుని

అయ్య గారి పార్ట్నర్ కొడుకు ఆయనకే గౌరమ్ గారి నుంచి పెళ్లి చేద్దాం హలో గౌరీ నేను చెప్పాను కదా గౌరీ మై వుడ్ బిషి లుకింగ్ గ్రేట్ కదా హలో యంగ్ మ్యాన్ హౌ ఆర్ యు ఫైన్ అంకిల్ గాడ్ బ్లెస్ యు ఏం బాబు బాగున్నావా బాగున్నాను అంటి అమ్మ నాన్న ఎలా ఉన్నారు బాగున్నారు మిమ్మల్ని అంకిల్ ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరిని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానాలు చేసి టిఫిన్ చేద్దరు కానీ ఓకే అంటి కామా రే రండి సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు లోపలికి వెళ్ళండి ఏంటలా నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు ఈ ఎండ ఒంటికి అంత మంచిది కదండి అందుకే దించేశాను థ్యాంక్స్ పర్వాలేదండి నాది షో కౌంట్ ఏంటి అమ్మాయి గారి హ్యాండి రోజు చాలా రేసింగ్ లో ఉంది ఈ రోజే కాదు ఎప్పుడూ నాది లక్కీ హ్యాండి నా మాట విని ఇప్పటికైనా ఆట మానే లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి అలాగే కానీ మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి నీ దగ్గర ఉంటే సార్ సార్లే కబుర్లాపి కార్డ్స్ పంచు రేపు పొద్దున్నే వచ్చాయి అలాగే సార్ ఏ రథ చోత ఇలా ఏ డ్రైవర్ ఇలా రా ఏంటి రథ చోదకుడు అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ ని తెలుగులో రథ చోదకుడు అంటారులే సరే కానీ వెళ్ళినా పెప్సి పట్టరా అలాగే అండి ఓయ్ అటు ఎక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిడ్జ్లో ఉన్నాయి కూల్ కూల్గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పటరా ఇవ్వకండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతే వెళ్ళిపోతానంటే ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళ్దామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ అయ్యా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళా సార్ ఏంటి మళ్ళీ వచ్చావు లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి బాబు మధు రేపు పెందలనే వచ్చేసేయ్ ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారి పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే Happy birthday to you Happy birthday to డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా కమోహన్ కమోహన్ అవును ఏంటది అభయ ఏం లేదండి పర్వాలేదు చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి ఇష్టం అని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ కోచ్చికా ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటంటే అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సింది ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ

ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు డ్రైవర్ ని నా పట్ల కావాలనుకుంటున్నావా ఎంత ధైర్యం నీకు జరిగిపోయిందా అమ్మాయి గారు ఏయ్ ఏంటి మొహంలా మాడిపోయింది చాలా బాధగా ఉందా నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరెంతో బాధపడుతున్నారు అంతకి వంద రెట్లు బాధపడ్డారు బాబు ఏంటమా నీకేమైనా మర్చిపోయిందా ఆనందం చేసుకున్నవాడిని వెనక తీసుకొస్తావా ఇతను మనకేమైనా చుట్టమా బంధువా నువ్వు నువ్వు పోదా